ఇప్పటి వరకు సేకరించిన రేచర్ల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. పద్మనాయక వెలమ 66 intiperlu, వెలమ 10 intiperlu, రెడ్డి 34 intiperlu, కమ్మ 92 intiperlu, శెట్టిబలిజ 23 intiperlu, కాపు 2 intiperlu. ఇప్పటి వరకు సేకరించిన రేచర్ల గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu అచ్చినేని పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu అచ్చినేని వెలమ రేచర్ల gotram. intiperu చింతపల్లి పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu చింతపల్లి శెట్టిబలిజ రేచర్ల gotram. intiperu రంగినేని పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu రంగినేని వెలమ రేచర్ల gotram. intiperu రావు పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu రావు వెలమ రేచర్ల gotram. intiperu వెలుగోటి వెలమ రేచర్ల gotram. intiperu వెలుగోటి పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu సురభి పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu సురభి వెలమ రేచర్ల gotram. ఇప్పటి వరకు సేకరించిన రేచర్ల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అక్కలనేని పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu అచ్చినేని పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu అచ్చినేని వెలమ రేచర్ల gotram. intiperu అచ్చిరెడ్డి రెడ్డి రేచర్ల gotram. intiperu అడుసుమల్లి కమ్మ రేచర్ల gotram. intiperu అత్తూరి కమ్మ రేచర్ల gotram. intiperu అన్నం పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu అన్నంగి కమ్మ రేచర్ల gotram. intiperu అప్పాడి శెట్టి బలిజ రేచర్ల gotram. intiperu అప్పారి శెట్టి బలిజ రేచర్ల gotram. intiperu అర్రాడి పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu అలవలపాటి పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu అల్లెని పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu ఆకులవరం రెడ్డి రేచర్ల gotram. intiperu ఇమ్మడి రెడ్డి రేచర్ల gotram. intiperu ఈపూరి కమ్మ రేచర్ల gotram. intiperu ఈవూరి కమ్మ రేచర్ల gotram, intiperu ఈవూరు, కమ్మ రేచర్ల gotram, intiperu ఉప్పలపాటి, కమ్మ రేచర్ల gotram, intiperu ఎర్రగుంట్లు, వెలమ రేచర్ల gotram, intiperu ఏరకారెడ్డి, రెడ్డి రేచర్ల gotram, intiperu కంచర్ల, కమ్మ రేచర్ల gotram, intiperu కంతేటి, కమ్మ రేచర్ల gotram, intiperu కందిమళ్ళ, కమ్మ రేచర్ల gotram, intiperu కందుల, కమ్మ రేచర్ల gotram, intiperu కటారి, పద్మనాయక వెలమ రేచర్ల gotram, intiperu కటారు, పద్మనాయక వెలమ రేచర్ల gotram, intiperu కఠారి, పద్మనాయక వెలమ రేచర్ల gotram, intiperu కడారి, పద్మనాయక వెలమ రేచర్ల gotram, intiperu కాకులారం, రెడ్డి రేచర్ల gotram, intiperu కామిరెడ్డి, కమ్మ రేచర్ల gotram, intiperu కామేపల్లి, కమ్మ రేచర్ల gotram, intiperu కారంగుల, పద్మనాయక వెలమ రేచర్ల gotram, intiperu కుంభగిరి, రెడ్డి రేచర్ల gotram, intiperu కూటూరుగుంట్ల, పద్మనాయక వెలమ రేచర్ల gotram, intiperu కేత, శెట్టిబలిజ రేచర్ల gotram, intiperu కొచ్చర్లకోట, పద్మనాయక వెలమ రేచర్ల gotram, intiperu కొట్లూరి, కమ్మ రేచర్ల gotram, intiperu కొట్లూరు, కమ్మ రేచర్ల gotram, intiperu కొడాలి, కమ్మ రేచర్ల gotram, intiperu కొత్త, కమ్మ రేచర్ల gotram, intiperu కొత్తపల్లి, కమ్మ రేచర్ల gotram, intiperu కొనుట్ల, రెడ్డి రేచర్ల gotram, intiperu కొప్పాక, కమ్మ రేచర్ల gotram, intiperu కొల్లి, రెడ్డి రేచర్ల gotram, intiperu కొల్లూరి, కమ్మ రేచర్ల gotram, intiperu కొల్లూరు, కమ్మ రేచర్ల gotram, intiperu కోగంటి, కమ్మ రేచర్ల gotram, intiperu కోట్లారి, కమ్మ రేచర్ల gotram, intiperu కోట్లూరు, కమ్మ రేచర్ల gotram, intiperu కోడి, శెట్టిబలిజ రేచర్ల gotram, intiperu కోతి, రెడ్డి రేచర్ల gotram, intiperu కోదాటి, పద్మనాయక వెలమ రేచర్ల gotram, intiperu కోనాడ, పద్మనాయక వెలమ రేచర్ల gotram, intiperu కోపూరి, కమ్మ రేచర్ల gotram, intiperu కోమట్ల.
రెడ్డి రేచర్ల gotram intiperu కోళ్ల. శెట్టిబలిజ రేచర్ల gotram intiperu Kosuri. కమ్మ రేచర్ల gotram intiperu Kosuru. కమ్మ రేచర్ల gotram intiperu Krothapalli. కమ్మ రేచర్ల gotram intiperu Gangam. Reddy రేచర్ల gotram intiperu Gangu. Reddy రేచర్ల gotram intiperu Galla. Padmanayaka Velama రేచర్ల gotram intiperu Gavini. కమ్మ రేచర్ల gotram intiperu గిరి. రెడ్డి రేచర్ల gotram intiperu Guntamukkala. కమ్మ రేచర్ల gotram intiperu Gudala. శెట్టిబలిజ రేచర్ల gotram intiperu Gudala. శెట్టిబలిజ రేచర్ల gotram intiperu Gondi. కమ్మ రేచర్ల gotram intiperu గొడంపాటి. పద్మనాయక వెలమ రేచర్ల gotram intiperu గొబ్బూరి. కమ్మ రేచర్ల gotram intiperu గొబ్బూరు. కమ్మ రేచర్ల gotram intiperu గొవ్వాల. శెట్టిబలిజ రేచర్ల gotram intiperu గోరంకుల. పద్మనాయక వెలమ రేచర్ల gotram intiperu గోవ్వారి. శెట్టిబలిజ రేచర్ల gotram intiperu చక్కరి. రెడ్డి రేచర్ల gotram intiperu చచ్చు. రెడ్డి రేచర్ల gotram intiperu చప్పిడి. శెట్టిబలిజ రేచర్ల gotram intiperu చర్లోపల్లి. వెలమ రేచర్ల gotram intiperu చలిగుండ్ల. కమ్మ రేచర్ల gotram intiperu చల్లపల్లి. కమ్మ రేచర్ల gotram intiperu ఛాయల. కమ్మ రేచర్ల gotram intiperu చింత. శెట్టిబలిజ రేచర్ల gotram intiperu చింతపల్లి. పద్మనాయక వెలమ రేచర్ల gotram intiperu చింతపల్లి. శెట్టిబలిజ రేచర్ల gotram intiperu చిక్కాల. పద్మనాయక వెలమ రేచర్ల gotram intiperu చిక్యాల. పద్మనాయక వెలమ రేచర్ల gotram intiperu చిగురుపాటి. కాపు రేచర్ల gotram intiperu చక్కరి. రెడ్డి రేచర్ల gotram intiperu చెర్లోపల్లి. పద్మనాయక వెలమ రేచర్ల gotram intiperu తాటిగుంట్ల. పద్మనాయక వెలమ రేచర్ల gotram intiperu తాళ్ళూరి. కమ్మ రేచర్ల gotram ఇంటిపేరు తాళ్ళూరు, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు తెలుసుకోవాలి తెలుసుకోవాలి రేచర్ల gotram. ఇంటిపేరు తోలు, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు తోళ్ల, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు దంటుపల్లి, రెడ్డి రేచర్ల gotram. ఇంటిపేరు దంపనబోయి, శెట్టి బలిజ రేచర్ల gotram. ఇంటిపేరు దంపనబోయిన, శెట్టి బలిజ రేచర్ల gotram. ఇంటిపేరు దన్నంనేని, పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు దన్నపనేని, పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు దన్నపునేని, పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు దాపర, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు దాపర, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు దార, పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు దాసర, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు దాసరి, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు దాసర్ల, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు దాసునొళ్ళ, పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు దుగ్గిరాల, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు దుద్దుకూరి, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు దుద్దుకూరు, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు దుర్గిరాల, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు దేవన, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు దేశన, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు దొమ్మిడి, పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు దొరేటి, పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు దోవంటి, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు నందమూరి, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు నందమూరు, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు నడిపెల్లి, పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు నన్నపనేని, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు నల్లగుంట్ల, పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు నల్లపనీడి, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు నున్న, కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు నేలవెల్లి, పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు నైనేని, పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు పంపన, శెట్టి బలిజ రేచర్ల gotram. ఇంటిపేరు పంపాని, శెట్టి బలిజ రేచర్ల gotram. intiperu పడలనేని. కాపు రేచర్ల gotram. intiperu పసుపుకేటి. శెట్టి బలిజ రేచర్ల gotram. intiperu పసుపులేటి. శెట్టి బలిజ రేచర్ల gotram. intiperu పసుపుశెట్టి. శెట్టి బలిజ రేచర్ల gotram. intiperu పాలమూరి. శెట్టి బలిజ రేచర్ల gotram. intiperu పులిచేర్ల. రెడ్డి రేచర్ల gotram. intiperu పుస్కూర్. పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu పోటూరుగుంట్ల. వెలమ రేచర్ల gotram. intiperu పెంకే. శెట్టి బలిజ రేచర్ల gotram. intiperu పెండే. శెట్టి బలిజ రేచర్ల gotram. intiperu పెండ్యాల. కమ్మ రేచర్ల gotram. intiperu పెరుగుపల్లి. పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu పొలమూరి. శెట్టి బలిజ రేచర్ల gotram. intiperu పొలాడి. పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu పోపూరి. కమ్మ రేచర్ల gotram. intiperu పోలూరు. పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu పోవూరు. కమ్మ రేచర్ల gotram. intiperu బండి. రెడ్డి రేచర్ల gotram. intiperu బాదంగి. కమ్మ రేచర్ల gotram. intiperu బానంగి. కమ్మ రేచర్ల gotram. intiperu బాణాల. రెడ్డి రేచర్ల gotram. intiperu భీమవరపు. రెడ్డి రేచర్ల gotram. intiperu భీమిరెడ్డి. రెడ్డి రేచర్ల gotram. intiperu బెల్లినీడు. కమ్మ రేచర్ల gotram. intiperu బొందలపాటి. కమ్మ రేచర్ల gotram. intiperu బొందులపాటి. కమ్మ రేచర్ల gotram. intiperu బొచ్చు. రెడ్డి రేచర్ల gotram. intiperu బొడ్డపాటి. కమ్మ రేచర్ల gotram. intiperu బొప్పని. పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu బొబ్బిలి. పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu బొమ్మినేని. పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu బొల్ల. కమ్మ రేచర్ల gotram. intiperu బోమపల్లి. రెడ్డి రేచర్ల gotram. intiperu బోయపల్లి. పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu భీమవరం. రెడ్డి రేచర్ల gotram. intiperu భీమవరపు. రెడ్డి రేచర్ల gotram. intiperu భీమిరెడ్డి. రెడ్డి రేచర్ల gotram. intiperu మంతెన. పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu మంథని. పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu మదన. రెడ్డి రేచర్ల gotram.
ఇంటిపేరు మద్దంపాటి. వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు మర్ధినేని. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు మాదనేని. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు మాదినేడి. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు మాదినేడు. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు మాదిరెడ్డి. రెడ్డి రేచర్ల gotram. ఇంటిపేరు మానం. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు మారోతు. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు మారౌతు. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు మీర్కనంపల్లి. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు ముంగర. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు ముద్దంపాటి. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు ముద్దనేని. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు ముసుకు. రెడ్డి రేచర్ల gotram. ఇంటిపేరు మెట్పల్లి. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు మేడవరపు. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు మేనేని. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు మోటూరు. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు యడ్లపల్లి. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు ఎదగన. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు ఎర్రగుంట్ల. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు యలవర్తి. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు యాదగిరి. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు యార్లగడ్డ. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు ఎడివాడ. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు ఎర్రంపల్లి. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు ఏట్రి. రెడ్డి రేచర్ల gotram. ఇంటిపేరు ఏర్లగడ్డ. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు రంగనేని. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు రంగినేని. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు రంగినేని. వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు రాచనీళ్ల. రెడ్డి రేచర్ల gotram. ఇంటిపేరు రావు. పద్మనాయక వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు రావు. వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు రావ్. వెలమ రేచర్ల gotram. ఇంటిపేరు రేగుంట. కమ్మ రేచర్ల gotram. ఇంటిపేరు రేవుబంతి.
కమ్మ రేచర్ల gotram. intiperu రేవుబతి, కమ్మ రేచర్ల gotram. intiperu రేవుబత్తి, కమ్మ రేచర్ల gotram. intiperu లింగమనేని, కమ్మ రేచర్ల gotram. intiperu లింగినేని, కమ్మ రేచర్ల gotram. intiperu వడ్లమూడి, కమ్మ రేచర్ల gotram. intiperu విడియాల, పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu వెన్నం, కమ్మ రేచర్ల gotram. intiperu వెన్నము, కమ్మ రేచర్ల gotram. intiperu వెన్నము, కమ్మ రేచర్ల gotram. intiperu వెలవర్తి, కమ్మ రేచర్ల gotram. intiperu వెలుగోటి, వెలమ రేచర్ల gotram. intiperu వెలుగోటి, పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu వేలినేని, పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu శీలం రెడ్డి రేచర్ల gotram. intiperu శ్రీగిరి రెడ్డి రేచర్ల gotram. intiperu సంగ, కమ్మ రేచర్ల gotram. intiperu సంగ, కమ్మ రేచర్ల gotram. intiperu సల్లపనేని, కమ్మ రేచర్ల gotram. intiperu సింగరాయపల్లి, పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu సింగాయపల్లి, పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu సురభి, పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu సురభి వెలమ రేచర్ల gotram. intiperu సూరనేని, పద్మనాయక వెలమ రేచర్ల gotram. intiperu శెట్టిపల్లి, పద్మనాయక వెలమ రేచర్ల gotram.